మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు రహీల్ వ్యవహారంలో మరో ట్విస్ట్ వెలుగు చూస్తుంది. పంజగుట్ట కేసుతో పాటుగా జూబ్లీ హిల్స్ యాక్సిడెంట్ కేసు కూడా తెరపైకి వచ్చింది. జూబ్లీ హిల్స్ కేసు వివరాలు వెస్ట్ జోన్ డీసీపీ పరిశీలిస్తున్నారు. 2022లో జూబ్లీ హిల్స్లో షకీల్ కారు ర్యాష్ డ్రైవింగ్ సమయంలో రహీల్ కారులో ఉన్న ఆప్నాన్ అనే వ్యక్తి కారు నడిపినట్టుగా పోలీసు రికార్డ్స్లో నమోదు చేశారు. ఆప్నాన్ పక్కన రహీల్ కూర్చున్నట్టుగా కోర్టుకు తెలిపారు. అయితే పోలీసులు సరైన ఆధారం సమర్పించలేదని ఆరోపణలు వచ్చాయి. ఫింగర్ ప్రింట్స్ ఆప్నాన్తో మ్యాచ్ అయినట్టుగా పోలీసులు కోర్టుకు తెలిపారు. Finger prints report identification parade సరిగ్గా జరగలేదని ఉన్నతాధికారులు అభిప్రాయపడుతున్నారు. మాజీ ఎమ్మెల్యే షకీల్ కొడుకు రహీల్ వ్యవహారంలో మరో ట్విస్ట్ వెలుగు చూస్తుంది. పంజగుట్ట కేసుతో పాటుగా జూబ్లీ హిల్స్ యాక్సిడెంట్ కేసు కూడా తెరపైకి వచ్చింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ కుమార్ జరుగుతున్నారు. కుమార్, అసలు ఏం జరిగింది? ఇప్పుడు జూబ్లీ హిల్స్ యాక్సిడెంట్ కేసు సంబంధించి అసలు ఏం చెప్తున్నారు అధికారులు?
సతీష్, ఏదైతే బోధన్ మాజీ ఎమ్మెల్యే కొడుకు షకీల్కి ఏదైతే రాజ్భవన్ ముందు యాక్సిడెంట్ కేసుకు వచ్చి రోజుకొక ట్విస్ట్ అయితే వెలుగులోకి వస్తుంది. ఇప్పటికే షకీల్ దుబాయ్ అయితే పారిపోవడం జరిగింది. ఏదైతే గత నెల 23వ తారీఖుని రాజ్భవన్ ముందున్న ఏదైతే ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ బ్యారిగేట్లు అయితే గుద్ది అక్కడి నుంచి పారిపోయే యత్నం అయితే చేశాడు. ఈ క్రమంలోనే పోలీసులు అయితే కేసులు అయితే నమోదు చేయడం జరిగింది. అలాగే ఈ కేసు నమోదు చేసిన తర్వాత కూడా ఆ కేసు నుంచి తప్పించుకునేందుకు కూడా ఆ కార్ డ్రైవ్ చేసిన తను కాదని చెప్పి వేరే వ్యక్తి అని చెప్పి కూడా వేరే వ్యక్తి లొంగిపోవడానికి అయితే స్టేషన్కి రావడంతో దీనిపై పోలీసులు అయితే పూర్తిగా ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ పూర్తిగా ఫోకస్ చేసి ఈ కేసుపై అయితే విచారణ అయితే చేపట్టడం జరిగింది. ఈ కేసు విచారణలో కూడా విస్తుపోయే విజయాలు అయితే రోజుకొకటి అయితే బయటకు వస్తుంది. ఏదైతే అప్పట్లో దుర్గారావు అనే పంజాగుట్ట సీఏ కూడా దీనికి సంబంధించి షకీల్ కొడుకును తప్పించేందుకు కూడా సహకరించడంతో అతనైతే సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే ఒక ఎస్ఐ అలాగే కానిస్టేబుల్ కూడా నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మరోపక్క ఏదైతే షకీల్ కొడుకు రహీల్ దుబాయ్ పారిపోవడానికి కూడా 10 మంది వరకు కూడా సహకరించినట్లు కూడా తెలిసింది. అలాగే తన తండ్రి షకీల్ కూడా దీంట్లో సహకరించడంతో రీసెంట్గా ఏదైతే పంజాగుట్ట పోలీసులు కూడా షకీల్ పేర్లు కూడా ఎఫ్ఐఆర్లోకి అయితే నమోదు చేయడం జరిగింది. అలాగే ఈ వ్యవహారంలో ఇప్పటికే కొంతమందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే రహీల్పై ఏదైతే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారో, అలాగే రహీల్తో పాటు మరో ఇద్దరు కూడా దుబాయ్ పారిపోయారు కాబట్టి వాళ్ళిద్దరి మీద కూడా లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు. మొత్తానికి ఈ కేసుపై వెస్ట్ జోన్ డీసీపీ అయితే పూర్తిగా ఫోకస్ చేయడంతో రహీల్ గతంలో చేసిన ఒక హిట్ అండ్ రన్ కేసు కూడా ప్రస్తుతం తెరపైకి అయితే వస్తుంది. ఏదైతే జూబ్లీ హిల్స్లోని ఈ కేసు సంబంధించి అప్పట్లోనే ఈ ర్యాష్ డ్రైవింగ్లో ఒక ఇద్దరైతే చనిపోవడం జరిగింది. అప్పట్లో ఈ కేసుకు సంబంధించి కూడా ఒక రహమాన్ అనే ఒక వ్యక్తి అయితే తనే కారు నడిపినట్లు కూడా అప్పుడైతే లొంగిపోయాడు. ఇదే తరహాలో ఏదైతే ప్రజాభవన్ ముందు జరిగిన యాక్సిడెంట్లో కూడా మరో వ్యక్తి కూడా తానే డ్రైవ్ చేశానని లొంగిపోవడంతో వెస్ట్ జోన్ డీసీపీ ఈ కేసు మీద అయితే పూర్తిగా ఫోకస్ చేశారు. అలాగే 2022 ఏదైతే జూబ్లీ హిల్స్లోని ఈ కేసుకు సంబంధించి ప్రస్తుతం దీనిపై అయితే పూర్తిగా సమాచారం అయితే తీసుకున్నట్లయితే తెలుస్తుంది. అప్పట్లో ఒక మరో వ్యక్తి అయితే ఈ డ్రైవ్ చేసి నేనే యాక్సిడెంట్ చేసినట్టు కూడా లొంగిపోవడం జరిగింది. అప్పుడు జరిగిన యాక్సిడెంట్లో కారులో రహీల్ ఉన్నట్లు కూడా పోలీసులు అయితే గుర్తించారు. కానీ కోర్టుకు సమర్పించినప్పుడు మాత్రం వేరే వ్యక్తి ఈ కార్ డ్రైవ్ చేసి అలాగే తన ఫింగర్ ప్రింట్స్ కూడా దీంతో మ్యాచ్ అయినట్లు కూడా కోర్టుకు అయితే సమీపించడంతో అప్పట్లోనే ఏదైతే రహీల్ ఆ కేసు నుంచి అయితే తప్పించుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు పోలీసులు కూడా అప్పట్లో ఈ కేసు కూడా ఏదైతే ఈ ర్యాష్ డ్రైవింగ్లో అప్పుడు కూడా రహీలే చేసినట్లయితే పోలీసులు అయితే పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఈ అనుమానాలతోనే ప్రస్తుతం 2022లో జూబ్లీహిల్స్లో నమోదైన ఈ కేసు కూడా పూర్తిగా ఆ వివరాలు అయితే సేకరించినట్లు తెలుస్తుంది. అలాగే అప్పట్లో ఏదైతే రహీల్ తప్పించడానికి అప్పట్లో కూడా పోలీసులు అయితే సహకరించినట్లు కూడా పలు అనుమానాలు అయితే వ్యక్తమవుతున్నాయి. దీనిపై అయితే పూర్తిగా విచారణ అయితే ప్రస్తుతం డీసీపీ వెస్ట్ జోన్ అయితే దీనిపై పూర్తిగా విచారిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. Satish.
Right, thank you Kumar.